ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ మొదటి అధ్యాయము. దశరథుడ కుమారుల పెళ్లికి భరతుడి మేనమామ అయిన యుధాజిత్ కూడా వచ్చాడు. అసలు ఆయన భరతుడిని కొన్ని రోజుల కోసము తన ఇంటికి తీసుకువెళదామని వచ్చాడు. కానీ అప్పటికే భరతుడు మిథిలకు బయలుదేరాడని తెలుసుకుని ఆయన కూడా మిథిలకు పయనమయ్యాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహాన్ని కన్నులారా చూసి వాళ్లతో పాటే అయోధ్యకు వచ్చాడు. కొంతకాలమైన తరువాత యుధాజిత్ భరతుడిని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. భరతుడు తనతో పాటు శత్రుఘ్నుడిని కూడా తీసుకువెళ్ళాడు. అక్కడ వాళ్ళు ఎన్ని భోగాలు అనుభవించినా ఎప్పుడూ తన తండ్రినే తలుచుకుంటూ ఉండేవారు. దశరథ మహారాజుకి తన నలుగురు కుమారులు నాలుగు చేతుల వంటి వారు. ఆయనకు ఒక కొడుకు మీద ప్రేమ ఎక్కువ, మరో కొడుకు మీద ప్రేమ తక్కువ అనేది లేదు. నలుగురిని సమానమైన దృష్టితో చూసేవారు. కానీ ఆయనకు రాముడంటే చాలా ఎక్కువ ప్రీతి. ఎందుకంటే రాముడికి ఉన్న గుణాల చేత దశరథుడికి రాముడంటే కొంచెం ప్రేమ ఎక్కువ. రాముడికి ఉన్న గొప్ప గుణాలు ఏమిటంటే అతడెప్పుడూ ప్రశాంతంగా నిర్మలంగా ఉంటాడు. ప్రాణుల్లో కొన్నిటికి పుట్టుకతో చెవి వినబడకపోవచ్చు, కన్ను చూడలేకపోవచ్చు, నోటితో మాట్లాడలేకపోవచ్చు, కాలు చెయ్యి పని చెయ్యకపోవచ్చు. కానీ పుట్టుకతో చెడ్డ మనసుతో ఎవరూ పుట్టరు. మన మనసుని మనం మార్చుకోగలము. అలా మార్చుకోలేకపోతే అది మన తప్పే. అనవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా ఉంటే అందరూ ప్రశాంత చిత్తంగా ఉండగలము. ఎప్పుడూ మృదువుగా మధురంగా మాట్లాడతాడు. అవతలివాడు వెర్రికేకలు వేస్తే, ఉద్రేకంగా మాట్లాడితే రాముడు మాత్రం మౌనంగానే ఉండేవాడు. వాదనలు చేసేవాడు కాదు. అవతలివాడు తనకు 100 అపకారాలు చేసినవాడైనా అనుకోకుండా ఒక్క ఉపకారం చేసినట్లయితే ఆ ఉపకారాన్ని మాత్రమే గుర్తుకు తెచ్చుకొని ఆనందపడతాడు. అవతల వ్యక్తిలో తప్పులు వెతికేవాడు కాదు. బుద్ధిమంతుడు. ముందు తనే పలకరిస్తాడు. అలా కాకుండా ఎవరైనా తనను ముందు పలకరిస్తే అయ్యో నేను వాళ్ళను పలకరించకపోయానే అని బెంగపడేవాడు. అందుకని అందరినీ ముందు తనే ప్రేమగా పలకరించేవాడు. ఆయన పరాక్రమవంతులకు పరాక్రమవంతుడు. అయినా నేనింతటి వాడని అని ఎప్పుడూ అనుకోడు. తనకన్నా పెద్దవాళ్లను ఎప్పుడూ గౌరవించేవాడు. ఎప్పుడూ ధర్మవిరుద్ధమైన మాటలు మాట్లాడేవాడు కాదు. శ్రేయస్కరం కాని పని చేసేవాడు కాదు. మనం ఏదన్నా పని చేసే ముందు మన లోపల బుద్ధి మనం చేస్తున్న పని మంచిదో కాదో చెప్తుంది. కానీ మన మనసు ఆ మాట వినదు. అది ఈ పని చెయ్యొద్దు అని అనదు. అదేమంటుంటే అందరూ చేస్తున్నారు, మడిగట్టుకుని కూర్చుంటే ఎందుకు పనికిరాము, ఈ మాత్రానికే ఏమీ కొంపలు మునిగిపోవు, ఆ పని చేసింది నేనే అని నేను స్వయంగా చెప్పేదాకా ఎవడికీ తెలియదు అని పలు రకాలుగా మభ్యపెట్టి ఇంద్రియాలకు లొంగి శ్రేయస్కరం కాని పని చేయిస్తుంది. కానీ రాముడు మనసుకి లొంగి శ్రేయస్కరం కాని పనిని ఎప్పుడూ చేసేవాడు కాదు.
గురువులు చెప్పిన విషయాలను అవసరమైనప్పుడు స్మరించగలిగే నేర్పు ఉన్నవాడు. సమయస్ఫూర్తితో మాట్లాడగలిగే నేర్పు ఉంది. ఆచారాలను పెద్దలు ఎలా పాటించేవారో అలా పాటించేవాడు. ప్రాజ్ఞులైన వారిని, సత్పురుషులను ఎలా రక్షించాలో తెలుసున్నవాడు. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఎలా నియమించాలో, ఎలా ఆర్జించాలో, ఎలా ఖర్చు పెట్టాలో తెలుసున్నవాడు. సంగీత శిల్ప నృత్యాలయందు ఆరితేరినవాడు. అలాగే లొంగనటువంటి గుర్రాలను, ఏనుగులను లొంగదీసుకొని వాటి మీద స్వారీ చేయగలిగిన శక్తి ఉన్నవాడు. ప్రపంచంలో ఉన్న అతి కొద్ది మంది అతిరథులలో శ్రేష్ఠుడైన వాడు. ఎన్ని అస్త్రశస్త్రాలు తెలిసినా నిష్కారణంగా బాణప్రయోగం చెయ్యనివాడు. అన్ని గుణాలతో పాటు అందరినీ సంతోషింపజేయగలిగిన వాడు కాబట్టే రాముడంటే దశరథునికి చాలా ఇష్టము. శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ మొదటి అధ్యాయం సంపూర్ణం.